మనము ఇంతకు ముందు వీడియోలో Tata Play HD రీఛార్జ్ Telugu offers గురించి చెప్పాం కదండి. ఈ రోజు మన వీడియోలో HD only Telugu offers గురించి చెప్తామండి. ప్రజెంట్ HD pack అనేది ఓన్లీ తెలుగు అండి. 1 మంత్కి HD రీఛార్జ్ అండి. 1 మంత్కి 339 రూపాయలండి. ఈ 339 రూపాయలకు గాను మనకి 11 HD channels అయితే వస్తాయండి. తెలుగులో 11 HD channels వస్తాయండి. అవి ఏంటంటే, ముందు మీరు తెలుసుకోవాల్సింది టాటా ప్లేలో హెచ్డిలో తక్కువలో ఉన్నటువంటి రీఛార్జ్ అనేది 339 రూపాయలేనండి. ఇంతకంటే తక్కువలో మళ్ళీ మరీ లేదు. అంటే ఆల్ 3 ఛానల్స్ కవర్ అయ్యేవి. మీరు ఇంకా ఎంత పెద్ద ప్యాక్ చేసుకున్నా తెలుగులో వచ్చేవి ఈ 11 HD channels. ఎంత చిన్న ప్యాక్ అంటే తక్కువలో ప్యాక్ ఇదే అని ఈ ప్యాక్ చేసుకున్న తెలుగులో వచ్చేవి 11 HD channels మీరు గుర్తుపెట్టుకోవాలి. ముందు ఆ 11 HD channels ఏమేమి వస్తాయంటే Gemini TV HD, Gemini movies HD, Gemini music HD, Maa TV HD, Maa movies HD, Zee Telugu HD, Zee movies HD, ETV HD, ETV cinema HD, ETV cinema plus HD, ETV Balabharat HD. మొత్తం 11 ఛానల్స్ అన్ని హెచ్డిలో వస్తాయి. దీంతో పాటు మిగతా ఛానల్స్ అన్ని నార్మల్లో వస్తాయండి. దగ్గర దగ్గర మనకి ఈ ప్యాక్లో 300 ప్లస్ ఛానల్స్ అయితే వస్తాయి. టోటల్ అన్ని ఛానల్స్ అంటే ఈ 8, 10, 11 HD ఛానల్స్తో కాకుండా మిగతా న్యూస్ ఛానల్స్, అదేవిధంగా Bhakti TV, Aradhana TV, SVBC, Tirupati channel అన్నీ కలిపి, అందులో చిన్నపిల్లల ఛానల్ ఈ ప్యాక్లో 2 వస్తాయండి. ఈటీవీ బాలభారత్, ఖుషి టీవీ అండి. ఓకే, ఇది 1 మంత్కి రీఛార్జ్ అండి. ఇదే ప్యాకు మీరు 6 మంత్స్ ఒకసారి రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే 339 రూపాయలు ఇంటూ 6 మంత్స్ అండి. దగ్గర దగ్గర మనకి 2034 రూపాయలు అయితే పడుతుంది 6 మంత్స్ రీఛార్జ్ అండి ఇది. అదేవిధంగా మీరు 1 ఇయర్కి రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే 339 రూపాయలు ఇంటూ 12 మంత్స్ అండి. దగ్గర దగ్గర మీకు 3729 రూపాయలు అయితే పడుతుందండి. ఇది 12 మంత్స్కి అండి. మరి చాలా మంది కస్టమర్స్ అయితే ఆఫర్స్ ఏంటి భయ్య అని అడుగుతున్నారండి. 6 మంత్స్ 1 ఇయర్ చేసుకోవడం వల్ల ఆఫర్ ఏంటి భయ్య, మీరు మంత్లీ మంత్లీ చేసుకుంటే బెస్ట్ కదా అనేసి. మీరు 6 మంత్స్కి ఒకసారి రీఛార్జ్ చేసుకోవడం వల్ల 15 రోజులు అనేది ఫ్రీగా ఇస్తున్నారండి కంపెనీ వాళ్ళు. అదే మీరు 1 ఇయర్కి రీఛార్జ్ చేసుకోవడం వల్ల 30 రోజులు అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఈ రెండు ప్యాక్లనే మన వాళ్ళు Flexi Packs అని కంపెనీ వాళ్ళు అంటున్నారండి. ఇంతకు ముందు మనకి ఆఫర్ అయితే ఇచ్చేవాళ్ళు, మనం 5 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే 1 మంత్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళు 2026 సంవత్సరం ముందు. ప్రజెంట్ 2026 సంవత్సరం ఫిబ్రవరి మంత్ నుంచి అయితే ఫుల్ అప్డేట్ మనకు వచ్చింది. ఛానల్ లిస్ట్ ఇస్తున్నారు. అదేవిధంగా ప్యాక్స్ ఎంత, ఏ మంత్కి ఎంత, 6 మంత్స్కి ఎంత, 1 ఇయర్కి ఎంత ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఉన్న ప్యాక్ని Flexi Packs అని అంటున్నారండి. మనం 6 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే ఎక్స్ట్రాగా మనకి 6 మంత్స్ చేసుకుంటే 15 రోజులు, 12 మంత్స్ చేసుకుంటే 30 రోజులు అనేది ఫ్రీగా ఇస్తున్నారండి. ఇది ఆఫర్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించవచ్చు. మీకు రీఛార్జ్ చేసిన తర్వాత అమౌంట్ తీసుకోబడుతుంది. నా పేరు కృష్ణ, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. నాకు 7 years experience DTH రంగంలో ఉంది. ఇటువంటి లేటెస్ట్ DTH రీఛార్జ్ ఇన్ఫర్మేషన్స్ కోసం, కొత్త DTH informations కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో ఇస్తాము. ఇంకా చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారండి, ఫోన్పే గూగుల్ పేలో కూడా సేమ్ రీఛార్జెస్ ఆఫర్సే ఉన్నాయి కదా భయ్యా, మీకు వాళ్ళకి తేడా ఏంటని అడుగుతున్నారండి. చూడండి, మాకు వాళ్ళకి తేడా ఏంటని చెప్తాను. టాటా ప్లేలో ఎక్కువ మంది కస్టమర్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే, మేమైతే ఈ ప్యాక్లో HD package 339 రూపాయలు అని చెప్పాం కదండి. కానీ చాలామంది కస్టమర్స్ 500 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు చూపిస్తున్నాయండి బాక్సులు. అంటే మీరు 1 మంత్కి 339 రూపాయలు చేసినా మీకు ఇది ఒక 10 రోజులు రావడం, ఒక 5 రోజులు రావడం, ఒక 4 రోజులు రావడం జరుగుతుందండి. అంటే మనం 1 మంత్కి రీఛార్జ్ చేస్తే మనకి తక్కువ రోజులు వస్తుందండి. ఒక 10 రోజులు రావడం, ఒక 5 రోజులు రావడం, ఒక 15 రోజులు రావడం, 20 రోజులు రావడం జరుగుతుందండి. ఎక్కువ మంది కస్టమర్స్ చెప్తున్న ప్రాబ్లం అయితే ఇదేనండి. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటంటే,